మరి 2025 సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాన్ స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి 2 లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఎప్పుడూ కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు 30,000 జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దానికి తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందనో తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుంటా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి 2025లో మీరు ప్రయత్నం బట్టి ఒక 90 రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి 2025 సంవత్సరం ఎటువంటి అదృష్టాన్ని తేబోతుంది, ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, శని, గురులు మారుతున్నటువంటి గ్రహస్థితి ఈ రాశివారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపబోతుంది, ఎవరు శుభాన్ని అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు అన్న వీడియోని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి శని యొక్క స్థితి పరిశీలించినప్పుడు గత కొంతకాలంగా సుమారు 2 సంవత్సరాలుగా చతుర్థ భావంలో సంచరిస్తున్నటువంటి శని అర్ధాష్టమ శనిగా చాలా కష్టాల్ని, నష్టాల్ని, ఇబ్బందుల్ని తేవడం జరిగింది. ముఖ్యంగా నాలుగవ భావం స్థిరాస్తి, విద్య, వాహనం, మదరు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అంటే సొంత ప్రాంతం.
చాలా వరకు ఈ రాశివారు తమ యొక్క స్థిరాస్తుల్ని కోల్పోవడం జరిగింది. ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి ఉపాధి అవకాశాల కొరకు వేరే ప్రాంతాన్ని మారడం, విద్యార్థులు చాలా వరకు తమ విలువైనటువంటి విద్యా సంవత్సరాన్ని కోల్పోవడం, అంటే వాళ్ళు కావలసినటువంటి బ్రాంచ్లో సీట్ రాకపోవడం వల్ల మళ్ళా మళ్ళా ప్రయత్నం చేయడం, ఇవన్నీ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల జరిగినాయి. అటువంటి వారికి ఈ సంవత్సరం మార్చి నెలాఖరులో 29, 30 తారీఖులో సుమారుగా శని భగవానుడు 5వ స్థానంలోకి మారబోతున్నాడు. అంటే గతంలో ఉన్నటువంటి 4వ స్థానం కన్నా 5వ స్థానం అన్నది కొంతగా బెటర్. అంటే వాళ్ళ యొక్క కష్టాన్ని బట్టి, తెలివితేటలను బట్టి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఏదైనా కోణాల్లో పాపగ్రహాలు అంత శుభ ఫలితాన్ని ఇవ్వవు, కానీ అర్ధాష్టమ శని కన్నా బెటరు. మరి ఈ ప్రభావం ఈ జాతకుల మీద ఏంటంటే చాలా వరకు వృశ్చిక రాశి వారికి గృహ ప్రయత్నాలు కొంతకాలంగా సుమారు 2 సంవత్సరాలుగా వాళ్ళు చేతిలో సరైనటువంటి ధనం ఉండి కూడా గృహం కొనుక్కుందామనే ఆలోచన వాళ్ళ ప్రయత్నం ఏమాత్రం నెరవేరలేదు. అటువంటి వారికి ఈ సమయంలో అంటే ఇంచుమించుగా ఏప్రిల్ నెల నుంచి సొంత గృహయోగం ఏర్పడబోతుంది. అది మీరు సొంతంగా నిర్మించుకున్నా పర్వాలేదు, లేదా కొనుక్కున్నా పర్లేదు, బట్ కానీ సొంత గృహం అన్నది మీకు 2025వ సంవత్సరంలో ఏర్పడబోతుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఏమైందంటే వాళ్ళు నివసిస్తున్నటువంటి గృహంలో ఉత్తర వాయువ్య దోషం, ఉత్తర దిక్కుల్లో దోషం ఉండడం వల్ల, అంటే టాయిలెట్లు ఉండొచ్చు, లేదంటే ఉత్తర భాగంలో వంటగదులు లాంటివి ఉండడం వల్ల అయితేనే ఈ రాశి వారికి మరి సొంత గృహం ఏర్పడపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి, అంటే ఈ రాశి వారు ఎస్పెషల్లీ ఈ వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళు ముందుగా మీ గృహంలో ఉన్నటువంటి ఉత్తర భాగంలో ఉన్నటువంటి దోషాలు, అది సామాన్ల అమరికలో కావచ్చు, బాత్రూంలో అవ్వచ్చు, టాయిలెట్లు అవ్వచ్చు, గుమ్మాలు అవ్వచ్చు, వాటి విషయంలో ఉన్నవి సరి చేసుకుంటే ఈ సంవత్సరంలో మీకు సొంత గృహయోగం అన్నది ఏర్పడుతుంది. అలాగే గురుగ్రహం మరి ఇంచుమించుగా మనకి మే 15వ తారీఖు వరకు సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం. ఇది మిక్స్డ్గా ఉంటుంది సప్తమ స్థానం అన్నది. మరి కామ త్రికోణం కాబట్టి జాతకుడికి చాలా వరకు గురువు ప్రస్తుతం కొంతవరకు అనుకూల స్థితి అని చెప్పొచ్చు. వివాహ విషయాల్లో కానీ, శుభాలు జరిగే విషయంలోని, ఆర్థిక విషయాల్లోని చాలా వరకు అనుకూలించడం జరిగింది. అటువంటి గురుగ్రహం మే 15వ తారీఖున అష్టమ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ఒక విధంగా అంత అనుకూల ప్రదేశం కాదు. అయితే కొంతవరకు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు మంచిది. మళ్ళీ కావాలంటే వాళ్ళ సౌభాగ్యయోగాన్ని పెంచుతుంది, భర్త యొక్క ఆదాయం పెరుగుతుంది. వ్యక్తిగతంగా మాత్రం కొంతవరకు ఇది అష్టమ స్థానం అనేది కొన్ని అవమానాలకి, అపవాదులకి, చికాకులకి కారణమవుతుంది. అలాగే ఆర్థిక సమస్యలకు కూడా కారణమవుతుంటుంది. అయితే ఒక విధంగా ప్రయత్నం చేసినప్పుడు, ఆలోచించినప్పుడు కొంత ఇబ్బంది అయినా సరే ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు అష్టమంలో ఉండి మళ్ళా ధనాన్ని వీక్షించడం, స్వక్షేత్రాన్ని వీక్షిస్తుంటాడు. సో ఇది రాశి దృష్టిలోనూ జరుగుతుంది, గ్రహ దృష్టిలో కూడా జరుగుతుంది. కాబట్టి జాతకుడికి ఒక విధమైనటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంటే ఆకస్మికంగా మీ జీతం పెరగడం వల్ల కానీ, ఉద్యోగ విరమణ ద్వారా కానీ, మీ పెద్దలు మీకు రాసినటువంటి స్థిరాస్తి అవ్వచ్చు, మీకు సంబంధం లేని మీ అత్తవారి తరపు వాళ్ళు ఎవరో వాళ్ళకి ఎవరో వారసులు లేకపోవడం వల్ల మీకు వాళ్ళ ఆస్తి సంక్రమించే విధంగా రాసి ఉండొచ్చు. లేదంటే ఎవరన్నా మరణం ద్వారా మీకు ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అష్టమం నుంచి ఇచ్చే గ్రహం ఆకస్మికంగా ఇస్తూ ఉంటుంది. దాంట్లో ఏదో ఒకడు నష్టపోతూ ఉంటాడు. అంటే అది బయట వాళ్ళు అవ్వచ్చు, వేరే కారణాల వల్ల నష్టపోవడం జరుగుతుంటుంది. ఈ విధంగా అది మీకు లాభం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మళ్ళా దశమానికి లాభస్థానం కాబట్టి అనూహ్యంగా మీకు వృత్తిలో మీ పైవాడు సడన్గా ఉద్యోగం మానేయటం వల్ల, వేరే కారణం వల్ల టెంపరీగా మీకు ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, జీతం పెరగవచ్చు. అప్పటిదాకా సాధారణ స్థితిలో ఉన్నవారు ఆ కంపెనీకి హెడ్గా కూడా మారచ్చు. సో ఈ విధంగా అది వ్యక్తిగతంగా కుటుంబ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కూడా సడన్గా వాళ్ళు మీ యొక్క వ్యాపార సంస్థకి అధినేతగా కూడా అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఒక విధంగా అనుకోకుండా జరుగుతుంటాయి. అంటే శుభగ్రహం ఎప్పుడు శుభాన్ని ఇస్తూ ఉంటుంది, పాపగ్రహం ఎప్పుడు పాప ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అయితే శనిగ్రహ ప్రభావం పంచమంలో ఉండడం వల్ల చాలా వరకు మీ యొక్క ఆలోచన విధానం, నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతుంటారు. స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం లాంటిలో నష్టపోయే అవకాశం ఉంది. అంటే ఆల్రెడీ వృశ్చిక రాశి వారికి పంచమంలో రాహు అక్కడ ఉన్నాడు. చాలా వరకు ఇటువంటి వ్యసనాలు ఉన్న వాళ్ళు కొంతవరకు జీరో అయిపోవడం జరిగింది. దానికి తోడుగా ఇప్పుడు శని కూడా అక్కడ చేరుతున్నాడు. ఎప్పటిదాకా 19 మే 2025 వరకు కూడా శని రాహు పంచమ స్థానంలో ఉండడం అన్నది చాలా వరకు ఈ రాశి వారికి స్పెక్యులేషన్ జోలికి వెళ్లకుండా మంచిది. ప్రేమ వ్యవహారాలు ఫెయిల్యూర్ అవుతుంటాయి. అలాగే అన్నెసరీ అటాచ్మెంట్స్ ఏర్పడుతుంటాయి. ఉద్యోగంలో సడన్గా మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే అది ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఉద్యోగం పోగొట్టుకోవచ్చు, ఉద్యోగం సస్పెండ్ అవ్వచ్చు. ఏదైనా అది మీరు చేసుకునే పనులు బట్టి, కార్యక్రమాలు బట్టి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగంలో మాత్రం ఒక విధమైనటువంటి చేంజ్ అనూహ్యంగా అన్ఫేవర్గా రాబోతుంది. ఇదంతా కూడా మీకు ఈ శని భగవాని స్థితి, రాహు స్థితి మీకు చాలా వరకు మరి ఒక విధంగా మంచిగాను ఒక విధంగా బ్యాడ్గాను ఉండేది. కాబట్టి అది మీరు చేసుకునే ప్రయత్నాలు బట్టి, మీ నడవడికను బట్టి, మీ ఆలోచన బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదైనా కొన్ని తప్పనిసరి మార్పులు మీకు రాబోయే 2025 సంవత్సరంలో రాబోతున్నాయి. అవి మంచా చెడా అన్నది మీకు ఉన్నటువంటి నడవడికను బట్టి, మీ ఆలోచనను బట్టి, చేస్తున్న పనులు బట్టి ఆధారపడి ఉంటుంది.